ఇక ఇదైతే ఇంకా సిగ్గుచేట. ఇక సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన వివేక్ వంశీకృష్ణ. సీఎం రేవంత్ రెడ్డిని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కుటుంబ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. గురువారం జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో రేవంత్ తో వివేక్, ఆయన సతీమణి సరోజ, కుమారుడు పెద్దపల్లి ఎంపీ ఆ వంశీకృష్ణ భేటీ అయ్యారు. పెద్దపల్లి ఎంపీగా ఎన్నికైన అనంతరం మొదటిసారి వంశీకృష్ణ సీఎంను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఆయనను సీఎం అభినందించారు. కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. భారతదేశంలోనే దళిత సామాజిక వర్గానికి సంబంధించి అత్యంత కోటీశ్వర్లు ఎవరైనా ఉన్నారంటే వివేక్ వెంకటస్వామి. ఆయన కుటుంబాన్నే ముగ్గురు ఉన్నారు ప్రజాప్రతినిధులు. ఈయన, వాళ్ళ అన్న వినోదు, ఇప్పుడు వాళ్ళ కొడుకు వంశీకృష్ణ. అంటే మళ్ళా సంపద అంతా కూడా ఒక కుటుంబానికే పోతున్నది. ఆఖరికి దళితులలో కూడా దళారులు తయారైనలు. ఎట్లా? వీళ్ళ లెక్క దళిత దళారులు అని పెట్టుకోవాలి, ఇక గంతే, వేరేది ఏం లేదు. ఆ కులం అనగానే ఓ కులాన్ని అంతా భుజాన మీద వేసుకోవాల్సిన అవసరం లేదు. కులంలో పేదరికాన్ని రూపుమాపనోడు కోటీశ్వరుడు అయితేంది, పుచ్చగాడు అయితేంది, ఏం అవసరం? ఇప్పుడు మాలవారి సామాజిక వర్గం నుండి వీళ్ళు కోటాను కోటీశ్వరులు ఎదిగింది. ఒక పది మాల కుటుంబాలకు ఇల్లు లేని వాళ్ళకి ఏమైనా ఇల్లు కట్టించిందా? లేదు. వాళ్ళే ఎదుగుతాను తప్పించి మాలవారిలో ఉన్న పేదరికంలో ఉన్న వాళ్ళు పేదరికంలోనే ఉన్నారు. మాల సామాజిక వర్గం అని చెప్పుకుంటూ పైకే పోతాను వీళ్ళు. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు వివేక్ వెంకటస్వామి కూడా ఒక ముప్పై సంవత్సరాలుగా రాజకీయంలోనే ఉన్నారు. ఎందుకు గెలిపిస్తాను? అర్థం పర్థం లేకుండా గెలిపిస్తాను. కొత్తలను కదా గెలిపించవలసింది, నవతరాన్ని కదా రప్పించవలసింది. మళ్ళా తండ్రి చాటు బిడ్డ లెక్క మళ్ళా వంశీకృష్ణ వచ్చిండు. ఈయనకి ఇరవై ఏడు ముప్పై సంవత్సరాలు ఉన్నాయి. ఈ ముప్పై సంవత్సరాల నుంచి మొదలు పెడితే ఇంకో ముప్పై సంవత్సరాలు వాళ్ళే పాలిస్తారు. అట్లా కూడా సంపద అంతా కూడా వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇది పోవాలి. ప్రతి రెండు టర్మ్లకు ఒకసారి ఒక కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలి మనం. ఆయనకి రాజకీయాలతో సంబంధం లేని ఎన్నుకోవాలి. అప్పుడు మాత్రమే రాజకీయాల్లో మార్పు వస్తుంది. అప్పుడే నీతివంతమైన పాలన వస్తుంది. అప్పుడే జీరో బడ్జెట్ పాలిటిక్స్ వస్తాయి. లేదా గిట్లనే వెయ్యి రూపాయల కోటు కొనుక్కోవాలి. మళ్ళీ వాడు వెయ్యి రూపాయల ఓటు కొన్నాడు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, యాభై కోట్లు పెడతాడు. ఆ యాభై కోట్లకు ఇంకో వంద కోట్లు సంపాదించుకుంటాడు, వెనకేసుకుంటాడు. మళ్ళీ ఎప్పటి చిప్ప ఏనుగులు లెక్క పేదలు పేదల లెక్కనే ఉంటారు, గుడిసెలు గుడిసెల లెక్కనే ఉంటాయి. అది మనం ఏర్పరచుకున్న దరిద్రం. అందుకే అంబేద్కర్ గారు ఓటు హక్కు ప్రసాదించి బయటకు వస్తా అంటే ఒక తెల్లాయన అడిగిండట, అంబేద్కర్ గారు మీరు ఓటు హక్కు ఇచ్చిండ్రు బాగానే ఉన్నది, కానీ ఈ ఓటును వినియోగించుకోవడమే తెలియదు కదా ఈ ప్రజలకు అన్నాడట.
నీ ప్రజలు చదువులేనోళ్ళు, నీ ప్రజలు అజ్ఞానవంతులు, నీ ప్రజలు పైసలేనోళ్ళు, నీ ప్రజలకు వివేకమే తెలియదు, అజ్ఞానం. డబ్బు లేని నీ పేదోళ్లను, డబ్బు లేని నీ ప్రజలను ఈ డబ్బున్న నాయకుడు ఓటుకు పైసలు ఇచ్చి కొంటాడు కదా, దానివల్ల ఈ ఓటుకు ఓటు వల్ల కలిగే ప్రయోజనం ఏంది, దానికంటే రాచరికమే నయం కదా అన్నాడట. అంటే అంబేద్కర్ గారు కూడా ఒక మంచి మాటనే అన్నాడట. ఈ ప్రజలకి ఇప్పుడు డబ్బు లేకపోవచ్చు, ఈ ప్రజలకి ఇప్పుడు చదువు లేకపోవచ్చు, ఈ ప్రజలకి ఇప్పుడు అజ్ఞానంలోనే ఉండొచ్చు, కానీ ఓటు అనే ఆయుధం గురించి స్పష్టంగా తెలిసిన రోజు వాళ్ళు ఎవరికి ఓట్లు వేయాలో వాళ్ళకే వేస్తారు. అందుకోసం భవిష్యత్తు కోసం నేను ఓటు ఇచ్చిపోతాను తప్పించి ఇప్పుడు భయాందోళన పడి అవును కదా ఓట్లు కొంటారు కదా డబ్బున్నోడు అని నేను భయపడట్లేదు. ఆ ఓటు ప్రాధాన్యతను ఏదో ఒక రోజు వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకున్న రోజు ఓటును ఎట్లా వినియోగించుకోవాలో గట్లనే వినియోగించుకుంటారు అని చెప్పి వెళ్ళేసి వచ్చినాడు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చినా మనకి ఇంకా ఓటు ఎవరికి వేయాలో తెలియలే. బ్లాక్మెయిల్ చేసేటోనికి ఎత్తాను, రాజకీయ దందాలు చేసేటోనికి ఎత్తాను, ఓటుకు నోటుకు గుంటోనికి ఎత్తాను, హత్యలు చేసేటోనికి ఎత్తాను, వీళ్ళకేసి మనమే ఆగమైపోతాం.